హాయ్ అండి, నేను విస్సన్నపేట టైర్లు కొట్టుకాడ ఉన్నానండి. ఈ బాబాయ్ చూడండి, మా టైర్లు కొట్టు బాబాయ్ ఆ కుర్రోడిని ఎలా కన్ఫ్యూజ్ చేస్తున్నాడో. కుర్రోడు అయితే కొత్త అండి క్లీనరు.
మెట్లు మీ వాటర్ మెట్లు కట్టిమంటే కట్టి చూడు, మెట్లు ఎట్లా. అందుకనే టైర్ మీద కాలు పెట్టి టక్కన దిగిపోవాలి.
driver ఓ driver మళ్ళీ దగ్గర
దిగిపోవాలంటే నువ్వు ఎక్కి ఎక్కి, నీ ఇష్టం ఎట్టనా ఎక్కి.
ఏ
లారీ టైర్ ఎట్ట ఉంటుందో అట్ట ఎక్కియాలి.
ఎక్కి.
ఏ టైర్ వేసే
ఏయ్, నీ ఇష్టం ఎట్టనా ఎయ్.
ఎలా వేసినా వెళ్ళిపోద్ది అది.
ఏయ్, అది మెట్లు అవసరం లేదు.
కుర్రోడు వచ్చి కొత్త అండి. టైర్ ఎలా ఎక్కుతున్నారు చూడండి.
20 సంవత్సరాలు సీనియారిటీ మళ్ళీ 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు సీనియారిటీ మళ్ళీ ఈ జెర్సీ చేస్తున్నాడు దీంట్లో మళ్ళీ క్లీనర్గా.
ఏమన్నా అన్న వచ్చి బండి driver దారిలో పడ్డాడండి.
మనోడైతే అటు తిప్పి ఇటు తిప్పి ఎట్టకేలకి రైట్ పొజిషన్లోకి తీసుకొచ్చాడండి. ఈ వీడియో వచ్చి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.